తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
So ఇప్పుడు చూసుకుంటే ఏపీలో టీడీపీ జనసేన పొత్తు అనేది అయిపోయింది. అలాగే ఇప్పుడు సీట్లు కూడా కన్ఫర్మ్ చేశారు. జనసేనకి 24 సీట్లే ఇచ్చారు అని జనసేన కార్యకర్తలు బాధపడుతున్నారు. ఇంకో పక్క టీడీపీ వాళ్ళు కూడా 24 సీట్లు ఇచ్చారు, మా నియోజకవర్గంలో మా పరిస్థితి ఏంటి అని అంటున్నారు. దీన్ని ఏం చెప్తారు దీనికి?
సీట్లు కోల్పోయిన వాళ్ళల్లో బాధ సహజం. ఎవరికైనా ఇప్పుడు ఇన్నేళ్ళు పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఆ సీటు త్యాగం చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళ కష్టం ఈయనగాచి నక్కల పాలవుతుందన్న బాధ ఉంటుంది. వాళ్ళు బాధపడుతున్నారు, జనసేన బాధపడుతుంది, తెలుగుదేశం బాధపడుతుంది అంటే అది వేరే విషయం. వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటే వాళ్ళ బాధలు చూసి ఆనందించే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఓకే.
పక్కాడి బాధ మనకి సంతోషం కాకూడదు. ఇప్పుడు ఏంటి, ఆ బాధని ఇంకా పెంచుతున్నారు జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్. ఇప్పుడు ఏది మంత్రులు, ఎమ్మెల్యేలు, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియా, సాక్షి పేపరు, ఈ ఛానల్స్, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా కొద్దిగా దానిలో కర్పూరం వేస్తున్నాయి.
ఓకే.
ఆ మంటల్లో వీళ్ళు చలి కాచుకోవాలని చూస్తున్నారు.
అంటే కావాలని రెచ్చగొడుతున్నారా 24 సీట్లు 24 సీట్లు అని?
అంతే కదా మరి. అసలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పొత్తు ప్రకటించారు, సీట్ల సర్దుబాటు ప్రకటించారు. ఇట్లా 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పాడు. వాళ్ళు మెట్లు దిగలు, ఇంకా స్టేజ్ మెట్లు దిగకముందే స్క్రీన్ మీద జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాస్, సజ్జల రామకృష్ణారెడ్డి వరుస పెట్టి స్క్రీన్ మీదకి వచ్చి ఇక గందరగోళం చేసేసి, హరిరామ్ జోగయ్య గారితోనేమో ఒక ఓపెన్ లెటర్ ఒకటి వదిలేసి, ఇంకా వీళ్ళు గత 3 రోజులుగా 4 రోజులుగా జరుగుతూనే ఉందన్నమాట.
అమ్మో.
ఏది ఎక్కడ ఆ మంట ఆరిపోద్దా, కొంచెం కట్టెలు పెడదాం, కొంచెం ఆ మంటల్ని ఎగదోద్దాం, చలి కాచుకుందాం అన్నట్టుగానే కనపడుతోంది.
ఓకే.
ఇప్పుడు మనం వాస్తవానికి వస్తే ఎందుకు వీళ్ళంతా పవన్ని టార్గెట్ చేస్తున్నారు? టార్గెట్ పవన్ కళ్యాణ్ అనేది ఒకటే పెట్టుకున్నట్టుగా మనకు కనపడుతోంది. ఈ మంత్రులు, ఈ వైసీపీ ఎమ్మెల్యేలు, ఈ మీడియా ఇదంతా కూడా 24 సీట్లకి ఆయన ఎందుకు ఒప్పుకున్నాడు? ఒప్పుకుంది ఆయన, ఇచ్చింది ఆయన, వాళ్ళకి లేని బాధ వీళ్ళకి ఎందుకు?
వీళ్ళకెందుకు?
ఇప్పుడు ఏది తన బలం ఎంతో పవన్ కళ్యాణ్కి తెలియదా? వాళ్ళు సర్వేలు చేయించుకున్నారు, వీళ్ళు సర్వేలు చేశారు, 2 సర్వేలు క్రోడీకరించుకున్నారు, డిస్కస్ చేశారు. వాళ్ళు ఏంటంటే 98% స్ట్రైక్ రేట్ అని చెప్పాడు పవన్ కళ్యాణ్ స్పష్టంగా. మనం ఎన్ని తీసుకున్నామని కాదు, ఎన్ని గెలిచాం. 24 సీట్లు చూస్తున్నారు మీరు, 24 మంది ఎమ్మెల్యేలు కనపడుతున్నారు. అది కలవరంగా ఉంది వైసీపీలో. అందుకే వీళ్ళు ఏమంటారు, ప్యాకేజ్ అంటారు, అమ్ముడు పోయాడంటారు, తాకట్టు పెట్టారంటారు, దేహి అన్నారంటారు. అసలు దేహి ఏంటి?
ఒకళ్ళు ఇవ్వడం ఏంటి, ఇంకొకళ్ళు తీసుకోవడం ఏంటి? రాజకీయంలో అలా ఉండదు, పొత్తులో అలా ఉండదు అన్నమాట. ఇప్పుడు దేహి అనుకుంటే 2004లో కేసీఆర్ ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డిని 54 సీట్లు దేహి అన్నాడా?
ఓకే.
ఆ రోజు రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ 230 స్థానాల్లో కంటెస్ట్ చేసింది, టీఆర్ఎస్ 54 స్థానాల్లో పోటీ చేసింది. ఇప్పుడు 294 స్థానాల్లో 54 స్థానాలు ఎంతో, 175 స్థానాల్లో 24 అంతే.
అవును.
ఇప్పుడు పవన్ దేహి అన్నాడు అనుకు వీళ్ళు అంటుంటే ఆ రోజు కేసీఆర్ దేహి అన్నాడా? 2009లో ఉమ్మడి రాష్ట్రంలో 294 స్థానాల్లో మహాకూటమి తరఫున చంద్రబాబుని కేసీఆర్ 45 సీట్లు దేహి అన్నాడా? 45 సీట్లు ఎంతో 294లో, ఇప్పుడు 24 అంతే 175లో. అంటే దేహి అన్న పావలా అన్న కేసీఆర్ 10 ఏళ్లలో ముఖ్యమంత్రి అయ్యాడు.
అవును.
చూసావా రాజకీయం ఎంత గమ్మత్తుగా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో.
అవును.
వీళ్ళు పావలా అని చెప్పి వాళ్ళు పవన్ కళ్యాణ్ని ఎగతాళి చేస్తున్నారు, లేకపోతే 24 సీట్లేనా దేహి అన్నాడు అని ఎగతాళి చేస్తున్నారు. ఒక పక్క కేసీఆర్ను చూడండి, 45, 54 సీట్లతో 294 స్థానాల్లో 26 ఏమో గెలిచాడు.
అవును.
అలాంటి కేసీఆర్ 10 ఏళ్లలో తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యాడు.
ముఖ్యమంత్రి అయ్యారు.
అది పోరాట పటిమ, అది పట్టుదల, అది ఉద్యమం. నాయకుడికి ఉండాల్సిన లక్షణం, పార్టీకి ఉండాల్సిన లక్షణం, కార్యకర్తలు అక్కడ ఉన్నటువంటి శ్రేణులు అంత పట్టుదలగా వాళ్ళు తీసుకుని ముందు అడుగేయాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, ఇది తక్కువ అనుకోకూడదు. ఇది మొదటి మెట్టు. 24 మంది ఎమ్మెల్యేలతో మీరు సభలో అడుగు పెట్టండి. 98% స్ట్రైక్ రేట్ మీ నాయకుడు మీకు ఇచ్చాడు బెంచ్ మార్క్. 24 మంది ఎమ్మెల్యేలతో జనగళం వినిపించాలా రేపు అసెంబ్లీలో.
అవును.
పవన్ కళ్యాణ్ ఏమని చెప్పాడు? నేను 20 ఏళ్ల ఇన్నింగ్స్ ఆడుతున్నాను అన్నాడు. 20 ఏళ్ల రాజకీయం నేను చేస్తున్నాను అన్నాడు. అతని వయసు రీత్యా కావచ్చు, అతనికి వీళ్ళు అండగా ఉండాలా, అతనితో పాటు నడవాలా. చెప్పాడు, ఎవరైతే నాతో పాటు నడవగలరో, ప్రయాణించగలరో వాళ్లే రండి, ఎవరైతే నా కాళ్ళ కింద కట్టెలు పెడతారో వాళ్ళు వైదొలగండి అన్నాడు.
అవును.
ఈ కోవర్టులు నాకు అవసరం లేదన్నాడు. జనసేన ఇవాళ ఎవరైతే పవన్ కళ్యాణ్ని గౌరవిస్తారో, అతను అనుకున్నది ఆచరిస్తారో వాళ్ళు అతని వెంట నడవాలా, అవసరం లేని వాళ్ళు వెళ్ళిపోవటమే అని ఆయన చెప్పాడు అనమాట.
సార్, ఇప్పుడు 24 సీట్లు ఏవైతే కన్ఫర్మ్ చేశారు కదా జనసేన పార్టీకి, మరి ఇప్పుడు ఆ టీడీపీలో అదే నియోజకవర్గంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
అంతే తప్ప. ఇది పిలిచి మాట్లాడుకుంటున్నారు కదా. చంద్రబాబు వరుసనే 24 అసెంబ్లీ ఎవరైతే కోల్పోయారో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడుతున్నాడు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వచ్చి మాట్లాడాడు. తెనాలి ఆయన సీట్ ఎవరికి ఇచ్చారు? నాదెండ్ల మనోహర్కి ఇచ్చారు.
అవును.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అంటే మాజీ మంత్రి, 6 సార్లు కంటెస్టెడ్ క్యాండిడేట్ వేమూరులో, తెనాలిలో 3 సార్లు ఏమో గెలిచాడు.
అవును.
అలాంటి అతను ఇప్పుడు వాళ్ళ అతని సీట్ లేచిపోయింది.
అవును.
చంద్రబాబు పిలిచాడు, మాట్లాడాడు, నీకు నాది భవిష్యత్తు గ్యారంటీ ఏదో చెప్పుంటారు.
ఓకే.
ఆయన బయటకు వచ్చి ఏం చెప్పాడు? పొత్తు ధర్మాన్ని గౌరవిస్తున్నా, అధినేత నిర్ణయమే శిరోధార్యం అన్నాడు.
ఓకే.
That is the spirit. Telugu Desam అంటే అక్కడ నాయకుడు అంటే అది గౌరవం. ఇప్పుడు ఇతనున్నాడు మైలవరం దేవినేని ఉమామహేశ్వరరావు. మైలవరం ఇప్పుడు ఎవరో వసంత కృష్ణప్రసాద్కి ఇస్తారు అంటున్నారు. నీకు అక్కడ సీట్ లేదు, ఇంకోటి చూస్తానని ఏదో చెప్పారు. ఈయన వెళ్ళాడు, ఎవరు దేవినేని ఉమామహేశ్వరరావు చంద్రబాబుతో మాట్లాడాడు. బయటకు వచ్చి ఉమా ఏమన్నాడు? నేను చంద్రబాబు కుటుంబ సభ్యుడిని అన్నాడు. మాదంతా ఒకటే ఫ్యామిలీ అన్నాడు. అది కదా ఏది వాళ్ళు కోల్పోవటానికి వీళ్ళు సిద్ధంగా ఉండాలా? 24 సీట్లు జనసేనకి ఇచ్చినంత మాత్రాన తెలుగుదేశం అల్లకల్లోలం అవ్వాల్సిన అవసరమేమీ లేదు. అనేక ఆపర్చునిటీస్ ఉంటాయి, రాజ్యసభ, ఎమ్మెల్సీ, ఇంకేయో పోస్టులు ఉంటాయి, నామినేటెడ్ పోస్టులు. భవిష్యత్తు చూసుకోవాలి కానీ దీంతోనే ఎలమారిపోదు కదా. సేమ్ ఎపిసోడ్ జనసేన కూడా, పవన్ కళ్యాణ్ కూడా. చంద్రబాబు వీళ్ళు చేస్తున్న కసరత్తే అక్కడ నాగబాబు, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ చేయాలి.
అవును.
ఒక్కొక్కళ్ళని పిలిపించుకుని మాట్లాడాలి. మాట్లాడి మీకు ఇది ఇస్తాము అని భరోసా ఇచ్చి వాళ్ళని బుజ్జగించి సముదాయించుకోవాలి. ఆ కసరత్తు వాళ్ళు ప్రారంభించుకుంటే ఇప్పటికైనా ఈ జనసేనలో ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నా అది తగ్గుతుంది. వాళ్ళిద్దరికీ ఒకటే ఉమ్మడి అజెండా. ఇప్పుడు ఈ లిస్టు ఇది ఫస్ట్ లిస్టేనమ్మా.
అవును.
ఇంకా ఎన్ని సీట్లు ఉన్నాయి? ఇంకా 57 సీట్లు ఉన్నాయి.
అవును.
ఆ 57 సీట్లలో తెలుగుదేశం అన్నీ కంటెస్ట్ చేయదు కదా. బీజేపీ వస్తుంది అంటున్నారు, బీజేపీ వచ్చుద్దో తెలియదు, రాదో తెలియదు.
అవును. అవును. దాని పరిస్థితి ఏమంటారు?
బీజేపీ వస్తే ఒక మంచి, రాకపోతే ఒక మంచి. ఒకటి కాదు 10 మంచులు అంటున్నారు.
<chuckles> రాకపోతే. <chuckles>
వస్తే ఒక మేలు, రాకపోతే 10 మేళ్ళు అంటున్నారు.
10,000.
వస్తే ఒక మేలేంటి? వ్యవస్థలన్నీ ఒక దారికి వస్తాయి. పోలీస్, రెవెన్యూ, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇదంతా కూడా ఒక పద్ధతిగా నడుస్తుంది. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరుగుతుంది. స్వేచ్ఛగా పారదర్శకంగా ఎన్నిక జరగాలి. కేంద్రంలో ప్రధాని వీళ్ళందరూ ఉంటే గనక ఈ వ్యవస్థ గాడి తప్పింది, అది మళ్ళా గాడిలోకి వస్తుందనే కోరిక, అది ఒక మంచి.
రాకపోతే 10 మనుషులేంటి, బీజేపీ మీద వ్యతిరేకత ఉంది.
అవును.
ఆంధ్రప్రదేశ్లో మోడీ షాయే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఏమీ ఇవ్వలేదు, నిధులు ఇవ్వటం లేదు, లేకపోతే ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన చట్టం హామీలు అమలు కాలేదు, కడప స్టీల్ లేదు, విశాఖ స్టీల్నేమో ప్రైవేటైజ్ చేస్తున్నారు, ఇలా వ్యతిరేకత ఉంది. రాకపోతే ఇంకా వీళ్ళకి మేలు అన్నమాట.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఏం కోరుకుంటున్నారు? వీళ్ళ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఏది, వీళ్ళు నాశనం అయితే తప్ప ఆయన బాగుపడ్డు.
బా
ఆయన మరోసారి గెలవాలంటే ఈ పొత్తు విచ్ఛిన్నం కావాలి, తెలుగుదేశం జనసేన కొట్టుకోవాలి, వాళ్ళ మధ్య ఓటు ట్రాన్స్ఫర్ జరగకూడదు.
జరగకూడదు.
ఈ ఓటు ట్రాన్స్ఫర్ జరగకుండా ఉండటం కోసమే ఈ గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలన్నీ వదులుతున్నారు.
ఇప్పుడు కందకు లేని బాధ కత్తికెందుకు అన్నట్టు వీళ్ళు ఎలాగో why not 175 అంటున్నారు. Why not 175 అన్నప్పుడు మరి వీళ్ళెందుకు ఊరికే వాళ్ళని డిమోటివేట్ చేస్తున్నారు?
ఇది పైకి why not 175 అంటున్నారు.
అంటే భయం పడుతున్నారా వాళ్ళు?
అది why not 175 అంటే అది పై మాట. లోపల మాట ఏంటి? 175 కాదు, ఇప్పుడు ఉన్నదెంత? 151. 151 త్రిబుల్ డిజిట్. ఇప్పుడు రేపు త్రిబుల్ డిజిట్ వచ్చే ప్రసక్తి లేదు. డబుల్ డిజిటా సింగిల్ డిజిటా?
ఓకే.
ఆ 151లో నువ్వు ఏదో ఒక నంబర్ తీసేయి. ఏం తీసేస్తా? ఒకటి తీసేసావనుకో, ముందు ఒకటి లేచిపోతే 51, చివర ఒకటి లేచిపోతే 15, అసలు మధ్యలో 5 లేపే లేకపోతే 11.
10 51 ఇట్లా ఏదైతే 15. <laughs> Okay.
చూద్దాం ఏం జరుగుతుందో.
Yeah sir, thank you sir.
నమస్తే.